Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఇక ఈ రోజైతే అలేఖ్య చెంప పలగొట్టి ఆనంది దూరం కావడం ఇష్టం లేక అలేఖ్య చెంప పలగొట్టి ఇక అలేఖ్య వాళ్ళ తల్లిదండ్రుల్ని పిలిపించి ఇక అలేఖ్యని వాళ్ళ ఇంటికి పంపించబోతున్న ఆదిత్య. అది ఎలాగో తెలియాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక ఆనంది అయితే ఆ పెన్ డ్రైవ్లో ఏముందో చూద్దాం, ఇక ఆఫీస్కి సంబంధించిన డేటా ఏమైనా ఉంటే కనిపిస్తుంది కదా అని ఇక ఆనంది అయితే ఇక ఆ పెన్ డ్రైవ్ని తీసుకొని తన రూమ్లోకి వెళ్తుంది. ఇక ఆ పెన్ డ్రైవ్ తన ల్యాప్టాప్లో పెట్టి చూస్తుంది. అందులో ఆదిత్య ఫోటో కనిపిస్తుంది. ఇది ఆదిత్య ఫోటో కదా అని ఇక చూస్తూనే ఉంటుంది. అలేఖ్య ఆదిత్య చనువుగా ఉన్న ఫోటోలు, ఆదిత్య అలేఖ్య లవ్స్ అని అవి చూసి ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఇదేంటి ఆదిత్య గారు దివ్యతో ఇంత క్లోజ్గా ఉన్నారు, ఇక ఆదిత్య గారు అలేఖ్య లవ్స్, ఇక అలేఖ్య లవ్స్ ఆదిత్య అని పెట్టారు, ఇక దివ్య పేరు అలేఖ్యనా అని ఇక షాక్ అయిపోతుంది. ఇక అక్కడికక్కడే ఇన్ని రోజులు ఆదిత్య గారు నన్ను మోసం చేస్తారా, దివ్య ఎవరో తెలిసి కూడా నన్ను మోసం చేశారా, ఇక దివ్యనే ఇక అలేఖ్య అని ఇక దివ్యని పెళ్ళి కాక ముందుకే ఇక ప్రేమించాడని ఇక ఇదంతా నా దగ్గర దాచిపెట్టాడు ఆదిత్య గారు, నన్ను మోసం చేశారు, ఇక ఆదిత్య గారిని ఎలా నిలదీయాలి అని ఇక చాలా బాధపడుతూ ఆనంది అక్కడికక్కడే కుప్పగూలి కూర్చుంటుంది. ఇక అప్పుడే అక్కడి నుంచి శశికాంత్ సునంద వస్తూ ఉంటారు. ఇక ఏంటి ఆనంది అలా కూర్చున్నావేంటి అని అంటూ ఉంటారు వాళ్ళిద్దరైతే. అప్పుడే ఇక ఆనంది ఇక అటు పక్కకు చూసి చాలా సీరియస్గా ఉంటుంది. అప్పుడే ఇక సునంద శశికాంత్ ల్యాప్టాప్ వైపు చూస్తారు. అందులో ఆదిత్య లవ్స్ అలేఖ్య అన్న ఫోటో లవ్ సింబల్తో ఉండడం చూసి ఇక ఒక్కసారే షాక్ అయిపోతారు. ఇక ఇదేంటి దివ్యతో ఆదిత్య ఫోటో దిగాడేంటి అని ఇక ఏమీ తెలియనట్లు సునంద శశికాంత్ అంటూ ఉంటారు. అప్పుడే ఇక ఏంటత్తయ్య ఇంకా నన్ను మోసం చేయాలని చూస్తారా, ఆదిత్య గారు ఇక నాతో పెళ్ళి జరగక ముందుకే ఈ దివ్యని అలేఖ్యని ప్రేమించాడని మీకు తెలుసు ఇక అని అంటూ ఉంటుంది ఆనంది అయితే. ఏంటమ్మా ఇక ఆదిత్యని నువ్వు తప్పు పట్టొద్దు అని ఇక అంటూ ఉంటుంది. అత్తయ్య గారు ఆదిత్య గారు నన్ను మోసం చేశారు, ఈరోజు ఇక ఆ దివ్యనే అలేఖ్య అన్న నిజాన్ని నా దగ్గర దాచిపెట్టారు, ఇక తను ప్రేమించిన అమ్మాయి అని నాకు ఎందుకు చెప్పలేదు అని ఇక ఆనంది బాధపడుతూ ఉంటుంది. ఇక తను గతం మర్చిపోయింది కదమ్మా, ఇక ఆ విషయం మర్చిపోవాలి అని అనుకున్నాడు ఆదిత్య అని అనగానే ఏంటత్తయ్య ఈ విషయం మీకు కూడా తెలుసు కదా అని ఇక ఆనంది అంటూ ఉంటుంది. అవునమ్మా ఆ విషయం మాకు కూడా తెలుసు, అంటే మీరందరూ కలిసి నన్ను మోసం చేశారన్నమాట అని ఇక ఆనంది చాలా బాధపడుతుంది. లేదమ్మా మాకు నిజం తెలిసి కూడా నిన్ను బాధ పెట్టాలని ఈ నిజాన్ని దాచిపెట్టలేదు. నువ్వు ఆదిత్య సంతోషంగా ఉండాలని ఈ నిజాన్ని పునాది చేయాలని అనుకున్నాము అని ఇక అంటూ ఆ గతం మర్చిపోయింది కదా దివ్య, ఎలాగో తన గతం గుర్తుకు లేదు కాబట్టి ఇక ఈ ఇక తొందరగా ఇంట్లో నుంచి పంపించేయాలని అనుకున్నాము, ఇక ఈ నిజాన్ని ఇలానే పునాది చేద్దాం అనుకున్నాము అని ఇక అనగానే అత్తయ్య గారు మీరు చెప్తుంది నిజమే, కానీ అసలు ఇక దివ్య అలేఖ్య గతం మర్చిపోలేదు, తనకి గతం గుర్తుకే ఉంది. ఇక తన రూమ్లో ఆదిత్య గారి ఫోటో చూసుకుంటూ ఆది నేను నీతోనే ఉంటాను, నువ్వు నా మెడలో తాళి కట్టాలి అని ఇక మాట్లాడుతూ ఉండడం నేను చూశాను. ఇక ఇన్ని రోజులు నేను ఎంత చనువుగా ఉన్న దివ్య నన్ను మోసం చేసింది, ఇక గతం మర్చిపోయినట్లు నటించింది అని ఇక అనగానే అప్పుడే అవునమ్మా అని శశికాంత్ అంటూ ఉంటాడు. ఇది కూడా మీకు తెలుసు, కానీ ఈ విషయాన్ని కూడా దాచిపెట్టారు అని ఇక అనగానే లేదమ్మా కొద్దిగా డౌట్ ఉంది, ఇక అందుకనే మేము చాలాసార్లు తనని బయటికి పంపించాలని చూసాము తెలుసు కదా, కానీ నువ్వే దగ్గరుండి తనని తిరిగి వచ్చేలా చేశావు. ఇక నిన్ను ఆదిత్యని ఒకటి చేయాలి, మీ ఇద్దరి మధ్యలో ఇంకా ఎవరు రాకూడదు, మీరు సంసారం చాలా చక్కగా చేసుకోవాలని మేము ఇదంతా చేసాం, కానీ నువ్వు మాత్రం నీ జీవితంలోకి ఇక ఆ దివ్యని తీసుకొచ్చి పెట్టుకున్నావు అని ఇక అంటూ సునంద శశికాంత్ అంటూ ఉంటారు. లేదమ్మా ఇక అది ఎప్పుడో ఇక గతంలో జరిగింది, ఇక ఆ అలేఖ్యని ఎలాగైనా ఇంట్లో నుంచి పంపించేద్దాం, ఆదిత్యకి నువ్వు మాత్రమే సొంతం, ఇక ఆదిత్య నువ్వు మాత్రమే ఉండాలి అని ఇక సునంద శశికాంత్ ఆనందిని ప్రాధేయపడుతూ ఉంటారు. ఇక ఆదిత్యకి ఈ నిజం తెలిసి కూడా ఇక నాకు చెప్పలేదు, నన్ను మోసం చేశాడు అని ఇక ఆనంది అనగానే ఈ విషయం తెలిసిందని ఇక నువ్వు కూడా ఇక చాలా ఇక ఆదిత్యని నిలదీయకమ్మా, ఆదిత్య కూడా తన మనసులో నువ్వు మాత్రమే ఉన్నావు, ఎలాగైనా అలేఖ్యని పంపించాలని తను కూడా ప్రయత్నాలు చేశాడు అని ఇక ఆదిత్య గురించి చెప్తూ ఉంటుంది. వెంటనే ఇక శశికాంత్ అయితే ఇక ఆదిత్యకి ఫోన్ చేసి జరిగిన విషయం మొత్తం చెప్తాడు. ఆనందికి నిజం తెలిసిపోయిందిరా అని ఇక అనగానే ఆదిత్య షాక్ అయిపోతాడు. ఇప్పుడు ఆనందిని నేను మోసం చేసిన వారినిలా నిలబడవలసి వస్తుంది. ఇక ఆనంది విషయంలో నేను తప్పు చేశాను, నిజం చెప్పవలసి ఉండేది. ఇక ఈ అలేఖ్యని ఎలాగైనా పంపించేయాలి, ఇక మా ఇద్దరి మధ్యలో ఈ అలేఖ్య ఉండకూడదని అనుకున్నాను. ఆనంది ఇక నా నీ నా జీవితంలోకి అడుగుపెట్టాక చాలాసార్లు నాకు అన్ని మంచి చేసింది. నేను కాళ్ళు పోయిన పరిస్థితిలో ఉన్నా కానీ ఈరోజు నన్ను తిరిగేలా చేసింది ఆనంది. ఈ ఇక మా కుటుంబానికి ఎంతో చేసింది. ఇక ఆనందిని నేను ఎలా వద్దనుకుంటాను, ఎప్పటికీ ఆనందే నాతో ఉండాలి, ఈ అలేఖ్యని ఎలాగైనా పంపించేయాలి అని ఇక ఆదిత్య అయితే అనుకుంటాడు. వెంటనే ఇక ఆదిత్య ఇక ఇంటికైతే వస్తాడు. ఆనంది ఆనంది అనగానే ఇక ఆనంది మాత్రం ఆదిత్యతో మాట్లాడకుండా ఉంటుంది. తనకి నిజం తెలిసిపోయింది కదా, ఇక ఆదిత్య అయితే మోసం చేశాడని చాలా కుమిలిపోతూ ఉంటుంది.
ఇదేంటి ఆనంది నాతో మాట్లాడదు, నేను మోసం చేసిన వాడినయ్యాను ఆనంది దృష్టిలో, కాబట్టి ఆనంది నాతో మాట్లాడడం లేదు, ఆనంది మాట్లాడకుంటే నాకు చాలా బాధగా ఉంది అని ఇక ఆదిత్య అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. అప్పుడే ఇక సింహాద్రికి ఇక యాక్సిడెంట్ కావడం, తనకి గాయాలు అవ్వడం ఇక ఫోన్ చేసి చెప్తారు. వెంటనే ఇక ఆదిత్య ఆనంది అక్కడికి వెళ్తారు. ఇక ఆనంది ఇక కాఫీ ఇవ్వమంటారా అని ఇక అడుగుతూ ఉంటారు ఇంట్లో వాళ్ళంతా. కానీ ఆదిత్యని మాత్రం ఆనంది మాత్రం మాట్లాడదు. ఏంటమ్మా అబ్బాయికి కాఫీ అయినా తీసుకురా అని ఇక పద్మమ్మ అంటూ ఉంటుంది. ఇక వేడి నీళ్ళు పెట్టు, స్నానం చేశాడు, ఆఫీస్కి వెళ్ళి వచ్చాడనుకుంటా డైరెక్ట్గా ఇటు అని ఇక సింహాద్రి పద్మమ్మలు అంటూ ఉంటారు. అప్పుడు ఆనంది మాత్రం సైలెంట్గా ఉండిపోతుంది. లేదండి ఇంటికి వెళ్ళాక చేశాం అని ఆనంది పద వెళ్దాం అని ఇక ఆదిత్య అంటూ ఉంటాడు. లేదు నేను ఇక్కడే ఉంటాను, ఎక్కడికి రాను అని ఇక ఆనంది గట్టిగా చెప్పడంతో ఇది ఆదిత్య అయితే చాలా కుమిలిపోతూ ఉంటాడు. ఏంటి ఆనంది ఎందుకు రావు, పద వెళ్దాం, ఇంకా మళ్ళీ రేపు వచ్చి చూద్దాం కానీ అని ఇక ఆదిత్య అంటూ ఉంటాడు. ఆదిత్య గారు ఎన్నిసార్లు చెప్పాలి మీకు, మీరు వెళ్ళండి నేను వస్తాను కానీ అని ఇక ఆనంది ఆదిత్యతో గట్టిగా అంటుంది. అప్పుడే ఇక ఆదిత్య చాలా బాధపడుతూ ఇక అక్కడి నుంచి వెళ్ళి ఇంట్లో కూర్చొని చాలా బాధపడుతూ ఉంటాడు. దీనికి అంతటికీ కారణం ఈ అలేఖ్యే, ఈ అలేఖ్య వల్లే ఇప్పుడు ఆనంది నాతో మాట్లాడడం లేదు. ఇక ఆనందికి ఇక నాకు మధ్యలో ఈ అలేఖ్య చేరి ఈరోజు మమ్మల్ని బాధ పెడుతుంది. ఎలాగైనా ఈ అలేఖ్య పీడ ఎలా విరగడ చేసుకోవాలి, నిజంగానే ఇంకా నా మనసులో అలేఖ్య ఉందని ఆనంది అనుకుంటున్నట్లుంది, కానీ అలేఖ్య మాత్రం నా మనసులో లేదు, ఆనంది మాత్రమే ఉంది. ఎలా నిర్ణయించుకోవాలి, ఆనందికి ఎలా చెప్పాలి నా మనసులో తను మాత్రమే ఉందని? కానీ నేను ఇప్పుడు ఏమి చెప్పినా ఆనంది నమ్మదు, ఏం చేయాలి అని ఇక ఆదిత్య అయితే తన రూమ్లో కూర్చొని బాధపడుతూ ఉంటాడు. అప్పుడే సునంద శశికాంత్ ఆదిత్య దగ్గరికి వస్తారు. ఏంట్రా అది, ఎందుకు అంత బాధపడుతున్నావు, ఇక ఏమీ జరగదు, నువ్వు ఆనందే సంతోషంగా ఉంటారు అని ఇక అంటూ ఉంటుంది సునంద. శశికాంత్ అయితే అప్పుడే ఇక ఏంటమ్మా ఏం జరగదేంటి, ఈరోజు ఏదైతే జరగకూడదనుకున్నానో అదే జరిగిపోయింది. నేను చాలాసార్లు చెప్పాను నేను ఆనందికి నిజం చెప్పేస్తాను, ఇప్పుడు అలేఖ్య నా మనసులో లేదని చెప్పేస్తాను, ఇక తను మాత్రమే నా మనసులో ఉందని చెప్పేస్తాను అని చెప్పినా మీరు మాత్రం చెప్పొద్దని నా దగ్గర మాట తీసుకున్నారు. అయినా నేను చెప్పలేకపోయాను. ఇప్పుడు ఆనంది మాత్రం నేను మోసం చేశానని అనుకుంటుంది. ఇక ఇప్పుడు నా మనసులో అలేఖ్య ఉందని ఆనంది అనుకుంటుంది తప్పుగా, కానీ నా మనసులో ఆనందికి మాత్రమే చోటుందమ్మా. ఇప్పుడు నేను ఏం చెప్పినా ఆనంది నమ్మదు, ఏం చేయాలి అని ఇక చాలా బాధపడుతూ ఉంటాడు. ఆది నువ్వేమీ బాధపడకరా, ఆనంది ఎప్పటికీ నీ సొంతమే, ఆనంది తప్ప నీ మనసులో ఎవరికీ చోటు లేదని మాకు తెలుసు. ఎలాగైనా మళ్ళీ తిరిగి ఆనంది ఇంటికి వస్తుంది, నువ్వేమీ టెన్షన్ పడకు అని సునంద అంటూ ఉంటుంది. ఎలా టెన్షన్ పడకుండా ఉండావంటావమ్మా, ఈరోజు ఇక ఆనంది వాళ్ళ ఇంటికి వెళ్ళాం కదా, ఇక ఆనంది తిరిగి వెళ్దాం పదా ఆనంది అంటే నాతో మాట కూడా మాట్లాడలేదు, రానని సమాధానం ఇచ్చింది. ఇక అలా ఆనంది మాట్లాడుతుంటే నా గుండె పగిలిపోయినంత బాధేసింది. ఇప్పుడు ఆనంది నాతో ఏ రోజు ఎప్పటిలాగా మాట్లాడుతుందో అని చాలా బాధగా ఉందమ్మా అని ఇక ఆదిత్య అంటూ ఉంటాడు. అప్పుడే ఇక ఈ సునంద అయితే ఎలాగైనా కలుసుకుంటారు, ఇక ఆనంది ఖచ్చితంగా నీ కోసం వస్తుందిరా అని ఇక సునంద శశికాంత్ అంటూ ఉంటారు. ఇప్పుడు ఆనంది రావాలంటే ఇక ఏం చేయాలి, నాకేం చేయాలో కూడా అర్థం కావడం లేదు. ఈ అలేఖ్యని ఇంట్లో నుంచి పంపించేయాలి, ఎలా పంపించేయాలి ఇక అని అనుకుంటూ ఉంటాడు ఆదిత్య అయితే. అప్పుడే ఇక ఆదిత్య అయితే ఇక ఒక ప్లాన్ అయితే ఉంది. అలేఖ్యని ఇంట్లో నుంచి పంపించడానికి వాళ్ళ తల్లిదండ్రుల గురించి తెలుసుకోవాలి, వాళ్ళు ఎక్కడుంటున్నారో తెలుసుకోవాలి, వాళ్ళకి ఫోన్ చేసి ఈ అలేఖ్యని తీసుకువెళ్ళమని చెప్పాలి. ఆ రోజు వాళ్ళ నాన్న ద్వారే కదా ఈ పెళ్ళి ఆగిపోయింది, ఆనందితో పెళ్ళి జరిగింది కాబట్టి తన తననే ఇక ఈ అలేఖ్యని తీసుకువెళ్ళమని చెప్పాలి అని ఇక ఆదిత్య అయితే ఇక తన కంపెనీలో ఉన్న తన ఫ్రెండ్స్ అందరికీ ఫోన్ చేసి ఇక అలేఖ్య వాళ్ళ తల్లిదండ్రుల గురించి ఎంక్వైరీ చేయమని చెప్తాడు. వెంటనే ఇక ఒక అతనికైతే ఇక అలేఖ్య వాళ్ళ తల్లిదండ్రులు ఎక్కడుంటారో తెలుసుకుంటాడు. వెంటనే తన ఫోన్ నెంబర్ సేరదీస్తాడు. వెంటనే ఇక ఆదిత్యకి ఫోన్ చేస్తాడు. ఆ చెప్పురా అని ఇక ఆదిత్య అనగానే ఇక అలేఖ్య వాళ్ళ నాన్న ఫోన్ నెంబర్ ఇక దొరికిందిరా అని ఇక అనగానే వెంటనే ఆ నెంబర్ నాకు సెండ్ చేయరా అని ఇక ఆదిత్య చెప్పడంతో ఇక తన ఫ్రెండ్ అయితే ఇక అలేఖ్య వాళ్ళ నాన్న ఫోన్ నెంబర్ అయితే పంపించేస్తాడు. వెంటనే ఇక ఆదిత్య అయితే ఇక అలేఖ్య వాళ్ళ నాన్నకి ఫోన్ చేస్తాడు. అప్పుడే ఇక హలో ఎవరు అని ఇక ఆదిత్య వాళ్ళ అలేఖ్య వాళ్ళ నాన్న అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక ఇక నేను ఆదిత్యని అంకుల్ అని అనగానే ఒక్కసారే షాక్ అయిపోతాడు అలే ఇక అలేఖ్య వాళ్ళ నాన్నైతే. ఇక ఈరోజు నా కూతురు నాకు దూరం అవ్వడానికి కారణం నువ్వు, నా కూతురు ఇక చాలా రోజుల నుంచి కనిపించకుండా పోయింది, నా కూతురు ఎక్కడుంటుందో ఏమైపోయిందో కూడా తెలీదు, ఇక మీ వల్లే ఇదంతా నీ వల్లే, మళ్ళెందుకురా ఫోన్ చేశావు అని ఇక అలేఖ్య వాళ్ళ నాన్న ఇక ఆదిత్యనైతే తిడుతూ ఉంటాడు. ఇక ఆదిత్య అయితే నోరు మూయండి, ఈరోజు నీ కూతురు కారణంగా నా జీవితం ఇక నా జీవితంలో సంతోషాన్ని దూరం అయిపోతుంది అని ఇక అనగానే ఏంటి ఏం మాట్లాడుతున్నావు అని ఇక అనగానే నీ కూతురు ఇక నా నా మా ఇంటికి వచ్చింది, ఇప్పుడు మా ఇంట్లోనే ఉంది, ఇప్పుడు నాకు నా భార్యకు మధ్య చేరి ఇక మమ్మల్ని ఇద్దరిని విడదీయాలని ఇక తను నా నాతో తాళి కట్టించుకోవాలని ఇక ఎదురు చూస్తూ ఉంది. ఈరోజు ఇక తన కారణంగా నా భార్య కూడా నా నుంచి దూరం అయిపోయింది, తొందరగా మీరు వచ్చి తనని మీ ఇంటికి తీసుకువెళ్ళండి అని ఇక ఆదిత్య అయితే అంటూ ఉంటాడు. వెంటనే ఇక ఇక అలేఖ్య వాళ్ళ నాన్నైతే చాలా thanks ఇక ఈ విషయం చెప్పినందుకు, అలేఖ్య కోసం మేము ఎన్ని రోజుల నుంచి ఎంతగానో వెతుకుతున్నాం తెలుసా, అలేఖ్య కోసం ఇక దొరకని చోటు లేదు, దోలాడని చోటు లేదు, అలేఖ్య ఎక్కడుందో ఏమైపోయిందో అని చాలా బాధ.
బాధపడే వాళ్ళం. కానీ ఈరోజు నువ్వు చెప్పిన సమాధానానికి చాలా సంతోషంగా ఉంది. వెంటనే బయలుదేరి వస్తున్నాం బాబు అని ఇక అలేఖ్య వాళ్ళ నాన్న అమ్మ అయితే ఇక సునంద ఇంటికైతే వస్తారు. ఇక వెంటనే ఆదిత్య ఆదిత్య అని అరుస్తూ ఉంటాడు. ఇక అలేఖ్య వాళ్ళ నాన్న అయితే అప్పుడే ఇక హాల్లోకి అందరూ వస్తారు. ఇక అలేఖ్య అయితే వాళ్ళ పేరెంట్స్ని చూసి ఒక్కసారే షాక్ అయిపోతుంది. డాడీ మమ్మీ అని హగ్ చేసుకుంటుంది. ఏంటమ్మా ఇన్ని రోజులు ఏమైపోయావో అని చాలా టెన్షన్ పడ్డాం, నిన్ను వెతకని చోటు లేదు, నీకోసం పోలీసులకు కూడా కంప్లైంట్ ఇచ్చాం, కానీ నువ్వు ఎక్కడా కనిపించలేదు అని ఇక చాలా బాధపడుతూ పదమ్మా మన ఇంటికి వెళ్దాం అని ఇక అలేఖ్య వాళ్ళ నాన్న అంటూ ఉంటాడు. అప్పుడే ఇక అలేఖ్య, లేదు నాన్న నేను ఎక్కడికి రాలేను, నేను ఇక్కడే ఉంటాను, నేను ఆదిత్యతోటే ఉంటాను, నేను ఆదిత్యతో నా మెడలో తాళి కట్టించుకుంటాను అని ఇక అలేఖ్య అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఆదిత్య అయితే ఇక అలేఖ్య దగ్గరికి వచ్చి అలేఖ్య చెంప పలగొట్టి, ఏం మాట్లాడుతున్నావు, నేను నీ మెడలో తాళి కట్టడం ఏంటి, నాకు ఆనంది సొంతమైపోయింది, నేను ఆనంది మెడలో తాళి కట్టాను, మళ్ళీ నీ మెడలో ఎలా కడతాననుకుంటున్నావు, ఆ రోజు నీకు నాకు పెళ్ళి కుదిరింది, కానీ నేను కాళ్ళు లేని పరిస్థితిలో చూసి ఇక మీ నాన్న ఈ పెళ్ళి జరగదని నిన్ను తీసుకొని వెళ్ళిపోయాడు. ఆ సమయానికి ఆనంది అలాంటి పరిస్థితిలో ఉన్నా కానీ ఇక మా పరువు పోకూడదని ఇక నా ప నా పరిస్థితిని చూసి కూడా నన్ను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంది, అలాంటి ఆనందిని ఎలా నేను వదులుకోమంటావు ఇక అని అంటూ ఆదిత్య అయితే గట్టిగా అరుస్తూ ఉంటాడు. అప్పుడే ఇక అలేఖ్య వాళ్ళ తల్లిదండ్రులైతే, ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు, పెళ్ళైన అతన్ని పట్టుకొని మళ్ళీ తనని పెళ్లి చేసుకోమని అనడమేంటి, ఇక నువ్వు మరోసారి ఈ మాట మాట్లాడితే మారం మేము ఊరుకోము అని ఇక అలేఖ్య వాళ్ళ తల్లిదండ్రులు పద వెళ్దాం అని అంటూ ఉంటారు. నిన్ను రాను డాడీ, నేను రాను మమ్మీ అని ఇక అలేఖ్య అంటూ ఉంటుంది. అప్పుడే ఇక సునంద అయితే, నీ కూతురు ఇలాగైతే రాదు, మా వా ఇక వాచ్మెన్ తోటే బయటికి గెంటేస్తాను, ఇక అలాగైతేనే తనకి బుద్ధి వస్తుంది, ఎవరి మాట వినడం లేదు, ఈరోజు తన కారణంగా నాకు ఎంతో ఇష్టమైన నా పెద్ద కోడలు ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది అని ఇక సునంద అయితే గట్టిగా అరుస్తూ ఉంటుంది. వెంటనే ఇక వాచ్మెన్ వాచ్మెన్ అని పిలుస్తూ ఉంటుంది. అప్పుడే అక్కడికి వాచ్మెన్ వచ్చి ఏంటమ్మగారు అని ఇక అంటూ ఉంటాడు. ఇక ఈ అమ్మాయిని బయటికి గెంటేయండి అని ఇక సునంద చెప్పడంతో ఇక అలేఖ్యనైతే ఇక మెడ పట్టుకొని బయటికైతే గెంటేస్తాడు. ఇక తన తల్లిదండ్రులు పదమ్మ వెళ్దాం, ఇక్కడుంటే నీకు ఏ అమ్మ అవమానాలు జరుగుతాయి, ఎందుకంటే ఆదిత్య ఇంకో అమ్మాయికి సొంతమైపోయాడు, తన మెడలో తాళి కట్టాడు, ఎవరి విషయంలోనైనా మనం అలా ఇక తప్పు చేయకూడదు తెలిసి కూడా, ఇక ఆ అమ్మాయి జీవితం ఏమైపోతుంది, ఇప్పుడు తనను నువ్వు కోరుకుంటున్నావు అని ఇక తల్లి తల్లిదండ్రులు ఇక తనని నచ్చజెప్పుకొని ఇక అలేఖ్యనైతే అక్కడి నుంచి తీసుకువెళ్తారు. ఈ విధంగానైతే ఇక ఆదిత్యనైతే తన తల్లిదండ్రులను పిలిపించి అలేఖ్యనైతే బయటికి పంపిస్తాడు. ఇక సునంద, శశికాంత్, ఇక ఆదిత్య, చైతన్య అందరూ కలిసి ఇక ఆనంది దగ్గరికి వెళ్ళి ఇంకా ఆనందికి నచ్చజెప్పి ఆనందిని ఎప్పటికీ నిన్ను విడిచి ఉండలేను ఆనంది, పద మన ఇంటికి వెళ్దామని ఇక ఆదిత్య అయితే ఇక ఆనందిని తీసుకొని ఇక తిరిగి ఇంటికైతే వెళ్తాడు. ఈ విధంగానైతే ఇక ఆదిత్య అలేఖ్యనైతే పంపించేస్తాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.